టానిక్ హైదరాబాద్ లో టాప్ మోస్ట్ లిక్కర్ మార్ట్. మూడు రోజులుగా ఈ షాపుల్లో జరుగుతున్న తనిఖీల్లో మత్తెక్కించే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. లైసెన్సుల దగ్గర నుండి అమ్మకాల వరకు అన్ని గోల్మాల్ వ్యవహారాలే కనిపిస్తున్నాయి. ఇంతకీ టానిక్ అక్రమాల వెనుక అసలు టానిక్ ఇచ్చింది ఎవరు?
టానిక్ హైదరాబాద్లో top most liquor mart. Tonic మద్యం షాపుల్లో రెండు రోజుల పాటు జరిగిన అధికారుల తనిఖీల్లో అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. హైదరాబాద్ నగరంలో ఉన్న టానిక్ షాపుల లైసెన్స్తో పాటు ఇతర డాక్యుమెంట్స్ పరిశీలించడంతో ఆశ్చర్యకర విషయాలు బయటకు వచ్చాయి. ఏ మద్యం షాప్కు లేని వెసులుబాటు టానిక్కు ఉన్నట్టు గుర్తించారు. అదే ఏ ఫోర్ ఎలైట్ లైసెన్స్. మామూలుగా అయితే ఎక్సైజ్ శాఖ బిడ్డింగ్ ఓపెన్ చేసినప్పుడు దరఖాస్తు చేసుకున్న వారికి లాటరీ తగిలితే లైసెన్స్ ఇస్తారు. కానీ లాటరీ ప్రక్రియ లేకుండా షాపులకు నేరుగా లైసెన్స్ ఇచ్చే విధానమే ఈ ఎలైట్ ఫోర్ లైసెన్స్. గత ప్రభుత్వ హయాంలో టానిక్కు ఈ ఏ ఫోర్ ఎలైట్ లైసెన్స్ జారీ అయింది. రాష్ట్రంలో ఎక్కడా లేని ఎలైట్ అనుమతులు కేవలం టానిక్కు మాత్రమే కేటాయించారు. ఇది ఎక్సైజ్ పాలసీకి విరుద్ధంగా ఉందంటున్నారు అధికారులు. క్యూబై టానిక్ పేరుతో మద్యం విక్రయాలు కొనసాగుతున్నాయి. బోడుప్పల్, గచ్చిబౌలి, మాదాపూర్ ఫ్రాంచైజీల్లో ముగ్గురు ఉన్నతాధికారుల కుటుంబ సభ్యుల పాత్ర ఉన్నట్టు అధికారులు గుర్తించారు. ఐదేళ్ల క్రితం ప్రారంభమైన ఈ టానిక్ లిక్కర్ గ్రూప్స్ కు నగరంలో పదకొండు అవుట్లెట్లున్నాయి. అయితే పన్ను ఎగవేతకు పాల్పడ్డారనే ఆరోపణలు రావడంతో జీఎస్టీ అధికారులు దాడులు నిర్వహించారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న మద్యంతో పాటు పక్క రాష్ట్రాల నుంచి తెప్పించే మద్యంపై జీఎస్టీ చెల్లిస్తున్నారా లేదా అనే కోణంలో అధికారుల దర్యాప్తు జరిగింది. ఎవరికీ లేని విధంగా టానిక్ లిక్కర్ మార్ట్లకు ఈ లైసెన్స్ ఎందుకు ఇచ్చారనే కోణంలో అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు.